నాది ఒక చిన్న విన్నపం అండి.
ఏంటి?
నా ఉద్దేశం మనం ఈ అభ్యాసాన్ని అమ్మవారి మంత్రంతో మొదలుపెట్టచ్చా?
ఏం మంత్రం?
ఓం మాత్రే నమః.
అలాగే, అయితే మనం దీన్ని ఈ మంత్రంతోనే ఆరంభిద్దాం.
అలాగేనండి.
అన్నింటికంటే ముందు ఇలా కూర్చోండి, ఊపిరి తీసుకోండి, ఊపిరి గట్టిగా తీసుకోండి, ఇంకా తీసుకోండి, నియంత్రించుకోండి, ఊపిరి అలాగే బిగపట్టుకోండి. అన్ని ధ్వనులు మీ కడుపులో నుంచే వస్తున్నాయి.
గురుగారు, నేను చనిపోతాను, నేను చనిపోతాను.
మీరే చనిపోరు, ఏమీ కాదు, ప్రయత్నించండి. చూడండి మహాశయ, మీరు గనక ఇదే విధంగా చేస్తే మీరు ఈ కళను ఎప్పటికీ నేర్చుకోలేరు.
లేదు లేదు, క్షమించండి గురుగారు, క్షమించండి, క్షమించండి. నేను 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 మళ్ళీ ప్రయత్నిస్తాను.
సరే సరే, కానివ్వండి, మళ్ళీ ప్రయత్నించండి.
అలాగేనండి.
గట్టిగా ఊపిరి పీల్చుకోండి, ఇంకా గట్టిగా. నన్ను చూడండి. ఓం మాత్రే నమః, ఓం మాత్రే నమః. మీరు నన్ను చూశారా? సరిగ్గా అలానే చేయాలి, ప్రయత్నించండి.
ఓం మాత్రే నమః.
కొంచెం శ్రద్ధ పెట్టండి.
ఓం మాత్రే నమః.
అధరాలు కదలడానికి వీలేదు, లోపల నుంచి.
ఓం మాత్రే నమః.
చూడండి, నేను చూడండి మహాశయ, నేనైతే నా పని చేసేసాను. మీకు ఎలా చేయాలో ఆ పద్ధతి నేను చెప్పేశాను. ఇక ఇది కేవలం మీ అభ్యాసం మీదే ఆధారపడి ఉంటుంది. మీరు దాన్ని ఎలా ఆత్మ విలీనం చేసుకుంటారో మీ ఇష్టం. కానీ తమరు ఏ విధంగా అయితే ప్రయత్నిస్తున్నారో దాన్ని బట్టి మీకు ఎన్నో ఏళ్ల సమయం పడుతుంది ఈ కళ నేర్చుకోవటానికి.
జగన్మాత, కరుణగల మాత, ఈరోజు మళ్ళీ ఒక లక్ష్యంతో నేను మీ సన్నిధిలో నిలబడ్డాను. లక్ష్యం నా రాజ్య కోశాగారాన్ని రక్షించడం. లక్ష్యం మా మహారాజులని, మా అన్నదాతని కుట్ర నుంచి కాపాడ్డం. నా ఈ ప్రయత్నంలో మీ చల్లని చేతిని నా తల మీద ఉంచండమ్మా. నాకు మీ ఆశీర్వాదాన్ని ప్రసాదించండి. మాట ఇస్తున్నాను, నేను ఈ విద్యని అభ్యాసించేంత వరకు నేను అన్నపానీయాలు ఏమీ స్వీకరించనమ్మా. ఆశీర్వదించండమ్మా.
ఓం మాత్రే నమః. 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 ధన్యవాదాలు తల్లి, చాలా చాలా ధన్యవాదాలు. మాటలు రావడం లేదమ్మా. నా ధన్యవాదాల్ని మీ చరణాల వద్ద అర్పించడానికి, నా ధన్యవాదాలు మీ హృదయం వరకు ఎలా చేర్చాలని, మిమ్మల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలో అస్సలు అర్థం కావడం లేదమ్మా. మిమ్మల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఒక ఉపాయం అయితే ఉంది, నాకు తెలుసమ్మా. ఎవరిని ప్రశంసిస్తే మీరు ప్రసన్నులవుతారో, ఎవరి భక్తితో మీ మనసు చలించిపోతుందో. జగన్మాత స్వామి, అమ్మవారికే ఐదవతనం, భగవంతులకే భగవంతుడు, మహాశివుడు పరమేశ్వరుడు, శంకర భగవానుడు నీలకంఠ స్వామికి జై. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకార్య నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకార్యాయ నమః శివాయ.
నువ్విది మళ్ళీ చేసి చూపించగలవా?
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ.
శారదా, నువ్వెక్కడున్నావు శారదా? మే. అరే అక్కడ ఇక్కడ ఏం చూస్తున్నావు? మే, నేను ఎక్కడున్నాను?
ఈ మేక మాట్లాడిందా?
అవును, మాట్లాడింది నేనే. మే.
మాట్లాడే మేక.
శారదా, ఏం చేస్తున్నావు? ఇది మేక కాదు, మా నాన్నగారి ఆత్మ. మేక రూపంలో మనల్ని కలవటానికి వచ్చింది. అందుకే కదా వీరిని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఇప్పుడు అర్థమైందా నేనెవరినో? మే. పోయినసారి నా బదులు ఆ నల్లకాకి ఏవేవో పెట్టేశారు, నేనేమో ఇప్పుడు వచ్చాను. మే. నా పంచదార లడ్డూలు ఎక్కడున్నాయి? నువ్వు నాకు పెట్టాలనుకున్నావు కదా. మే. అరే ఏంటి చూస్తున్నావు? నిన్నే అడుగుతున్నాను. మే.
అత్తయ్య, గుండప్ప, త్వరగా రండి.
అలే ఏమైంది? ఏం ముంచుకుపోతుందని?
ఆత్మ వచ్చింది.
ఆత్మనా?
అవును, రామ వాళ్ళ నాన్నగారి ఆత్మ.
ఎక్కదా?
అరే నీ ఎదురుగా నిలబడ్డారు కదా.
ఇది మేక కదా.
అయ్యో కాదు, ఆత్మ, మా మామయ్య గారి ఆత్మ. ముందు వెళ్ళి ప్రణామం చెయ్యి.
ఏంటి లక్ష్మి మొహంలో పెడుతున్నావు? మే. నేనే మాట్లాడేది. నీ ఐదోతనం, నీ భర్తని. అక్కడ ఇక్కడ ఏం చూస్తున్నావు? కింద చూడు, కింద. మే మే. వచ్చింది నేనే, రామ వాళ్ళ నాన్నగారిని. మే.
అయ్యో అమ్మా, ఏం చేస్తున్నావు? నాన్నగారంత దూరం నుంచి మనల్ని కలవటానికి వస్తే నువ్వు ఇంకా ఇలానే నిలబడ్డావా? వెళ్ళు వెళ్ళు, ముందుకు వెళ్ళు, నమస్కారం అది ఏమైనా చెయ్యి. అమ్మా, నాన్నగారి కాళ్ళకి దండం పెట్టు.
అరే రామ ఏం చెప్పాడో వినిపించలేదా? కానివ్వు, కాళ్ళకి దండం పెట్టు. నిండు సౌభాగ్యవతిగా వర్ధిల్లాలనైతే చెప్పలేను. మే. ఎప్పటికీ మౌనవ్రతం చేస్తూ ఉండు. ఈ మౌనవ్రతాన్ని కనుక నేను జీవించుండగా చేసుంటే అప్పుడు నా వైవాహిక జీవితం ఎంత సుఖంగా గడిచి ఉండేదో. మే. ఏమైనా జపం గిపం చేస్తున్నావా, లేక ఇలా ఊరికే మాల పుచ్చుకుని అటు ఇటు తిరుగుతూ అందరినీ మూర్ఖుల్ని చేస్తున్నావా? మే.
ఈయనే రామ వాళ్ళ నాన్నగారు. ఇంకెవరూ అయి ఉండే ప్రసక్తే లేదు. ఇటువంటి పుల్ల విరుపుడు మాటలు అసలు ఇవన్నీ ఇంకెవ్వరూ అనలేరు.
నిండు సౌభాగ్యవతిగా వర్ధిల్లు. మే. మరి నువ్వు గుండప్ప, నువ్వు నా కాళ్ళకి దండం పెట్టవా? మే. ఆయుష్మాన్ బావా. చదువుకుంటున్నావా లేక రోజంతా గంటలతో ఆడుకుంటూనే ఉంటున్నావా?
చదువుతున్నాను చదువుతున్నాను.
అరే ఇక్కడ ఎవరైనా భోజనం చేయమని అడుగుతారా? ఎంత ఆకలిగా ఉందో. మే.
ఏమంటుంది?
అత్తయ్య అడుగుతున్నారు భోజనానికి ఏం తింటారు అని. మేము ఇప్పుడే చేసి తీసుకొస్తాం.
పంచదార లడ్డూలు. మే. వెంటనే తీసుకురా, వెంటనే తీసుకురా. ఏంటా?
నేను వెళ్ళి భోజనం తీసుకుని వస్తాను, దాంతోపాటు పంచదార లడ్డూలు కూడా.
సంతోషంగా ఉండు. మే. అత్తగారు ఎలాంటిదైనా ఈ ఇంటికి మంచి కోడలైతే వచ్చింది. నువ్వేం చేస్తున్నావు?
సిగ్గుపడుతున్నాను.
సిగ్గుపడుతూనే ఉంటే మరి పంచదార లడ్డూలు ఎవరు చేస్తారు? మళ్ళీ సరే విను, బాగానే చూసుకుంటున్నావు, కానీ నీ భర్తని ఇంకా జాగ్రత్తగా చూసుకో.
తీసుకొస్తాను.
మే. నీకు ఇంత మంచి భర్త దొరికాడు. మే. నువ్వు చాలా అదృష్టవంతురాలివి, ఎప్పుడూ సంతోషంగా ఉండు. వెళ్ళు, నా కోసం లడ్డూలు తీసుకుంటురా. మే.
మీరెందుకు నవ్వుతున్నారు?
మీ ముగ్గురిని చూసి నవ్వుతున్నాను. ఇది నాన్నగారు కాదు, కేవలం ఒక సాధారణమైన మేక. నాన్నగారి గొంతుతో మాట్లాడింది నేనే, అర్థమైందా? కానీ మీ అందరేమో మేక మాట్లాడింది అనుకుంటున్నారు.
కానీ మీరు అసలు ఏమీ మాట్లాడలేదు.
అదే కదా శారద, ఇందాక మాట్లాడింది నేనే, కానీ నా అధరాలు కదలలేదు అంతే. దీన్ని పక్షి భాష అంటారమ్మా. ఆ తోలుబొమ్మలాటలో చూపించారు కదా, ఆ కళాకారుని దగ్గర నేర్చుకున్నాను.
లక్ష్మి, అలా నిలబడి ఏం చేస్తున్నావు? మే. నీ కోడలికి చెప్పు భోజనం తయారు చేయమని. మే.
ఇంత త్వరగా నేర్చుకున్నావా లామా?
అంతా అమ్మవారి దయగుండప్ప. అమ్మవారి ఆశీర్వాదం ఉన్నప్పుడు వారికి అసాధ్యం అనేది ఏముంటుంది చెప్పు. పద.
ఎక్కడికి?
ఎవరో మహారాజు నుంచి చాలా ఎక్కువ ధనం తీసుకోవాలనుకుంటున్నారు. సమయం వచ్చింది, వారి ధనంకి గ్రహణం పట్టేలా చెయ్యాలి.
కాయ కోస్తే అందరికీ పంచబడుతుంది.
రా రా షంషేర్ ఖాన్, ఇంతకీ ఏమంటుంది ఈ చిలుక?
ఇప్పుడే భోజనం చేసింది ఉస్తాద్, అందుకని ఇక విశ్రాంతి తీసుకుంటున్నారు. అంటుంది, ఇంత అద్భుతమైన భోజనం తర్వాత గనుక కొంచెం మజ్జిగ దొరికితే అప్పుడు ఆరోగ్యం ఇంకా బాగుంటుంది.
నిజానికి మాకు కూడా మజ్జిగ తాగాలనిపిస్తోంది.
ఓ వల్లా,
అయితే కానిద్దామా గురువుగారు? ఈ రోజు మజ్జిగ తాగిద్దామా? గురుమాతను పిలవండి, మనందరి కోసం మజ్జిగ తెప్పించండి. అప్పుడు ఈ చిలకకు కూడా తెలుస్తుంది, ఒక మహా గురువు, గురువులకే గురువు అయిన తమరి ఇంట్లో అతిథి సత్కారాలు పుచ్చుకునే అవకాశం దక్కిందని ఈ చిలకకి.
అవును గురువుగారు, మజ్జిగ తెప్పించండి, గురుమాతను పిలవండి.
పిలవాల్సిన అవసరం ఏముంది? స్వామికి ఆలోచన వచ్చింది, దాసి తీసుకొచ్చేసింది. తమరికి మజ్జిగ తాగాలనిపిస్తుంది కదా స్వామి, తీసుకోండి తమరి కోసం మజ్జిగ.
అరే వల్ల వల్ల అమ్మగారు, మీకెలా తెలిసిపోయింది మా మాట్లాడే చిలుక మజ్జిగ కావాలి అందని?
దీనికి సమాధానం స్వయంగా స్వామే చెప్పాల్సి ఉంటుంది. వీరు అంతర్యామి, త్రికాల దృష్టి కలవారు. భూత భవిష్యత్తు వర్తమాన కాలం అన్నిటి జ్ఞానం ఉంటుంది వీరికి. వారికి తెలుసుంటుంది అక్కడ నేను మజ్జిగ చేస్తున్నానని. ఇక్కడ స్వామికి మజ్జిగ తాగాలనిపించింది. అసలు ఇదెలా జరిగింది?
యాదృచ్ఛికం అంటే తెలుసా తమకి? అంతే, దీన్ని యాదృచ్ఛికం అంటారు. ఇక తమరు వెళ్ళండి, వెళ్ళి తమ పని చేసుకోండి, వెళ్ళండి.
మీరు ఎలా ఆజ్ఞాపిస్తే అలా. అసలు అయినా ఇంకెన్ని పనులున్నాయో. మేం బయటకు వెళ్లి గేదెలకు గడ్డి వేసొస్తాం.
చాలా మంచిది, వెళ్ళండి, ఆ పని కానివ్వండి. నీ చిలుకకి తాగించు. ఎంతైనా ఇదే కదా మన 5 లక్షల స్వర్ణముద్రలకి మూల కారణం. తాగించు, తాగించు, ఎంత కావాలంటే అంత తాగించు.
ఓ వర్ణమాల, నేనే పిలుస్తున్నాను. నేను నీ ప్రియమైన గేదెను.
గేదె మాట్లాడుతుందా?
అరే, నాకు అసలు ఏం గడ్డి తినిపిస్తున్నావు నువ్వు? కొంచెం కూడా రుచే లేదు. ఎవరు తింటారు ఇది?
గేదె మాట్లాడుతుంది ప్రభు, గేదె మాట్లాడుతుంది ప్రభు, గేదె మాట్లాడుతుంది ప్రభు, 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 గేదె మాట్లాడుతుంది ప్రభు, గేదె మాట్లాడుతుంది.
ఏం మాట్లాడుతోంది? ఏ
స్వయంగా తన నోటితో మాతో మాట్లాడుతుంది. మేమే స్వయంగా మా చెవులతో విన్నాం.
తమకి మతి భ్రమించినట్టుంది, చెవులు పాడైనట్టున్నాయి. అయినా నీ పిచ్చి కాకపోతే గేదె ఎలా మాట్లాడగలదు?
అదే కదా ప్రభు, కానీ ఆ గేదె మాట్లాడుతుంది. తమరు రండి, తమరే స్వయంగా వచ్చి చూడండి. తమరు రండి నాతో, వెంటనే రండి.
వద్దు.
రండి స్వామి, రండి,
అరే
పదండి స్వామి, పదండి.
ఏంటిది?
నేను ఇందాక ఏం చూశానో అది మీకు చూపిస్తాను, పదండి.
ఏం చూశావో?
నేను తమరికి చూపిస్తాను ఈరోజు నేను ఏం చూశాను.
అరే ఓ ఓ ఓ ఓ మాట్లాడండి గేదె గారు, మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
చెప్పండి గేదె గారు, చెప్పండి. ఇంతకు ముందు తమరు నాతో మాట్లాడారు కదా, సరిగ్గా అదే విధంగా ఇప్పుడు మళ్ళీ మాట్లాడండి. చూడు, స్వయంగా స్వామి వచ్చారు నిన్ను కలవడానికి. మీ కష్టాలన్నీ చెప్పండి. చిటిక వేసినంత సులువుగా స్వామి తమరు కష్టాలన్నీ దూరం చేసేస్తారు. చెప్పండి గేదెగారు, మాట్లాడండి.
ఏదో ఒకటి మాట్లాడు. అరే మాతో చెప్పావు కదా.
ఇంకా చాలు చాలు, ఆపు నీ పిచ్చి మాటలు. నీకేమన్నా మతి భ్రమించిందా ఏంటి? షంషేర్ ఖాన్ చిలుక మాట్లాడుతుందని ప్రపంచంలోని పక్షులు జంతువులు అన్నీ మాట్లాడతాయనుకుంటున్నావా? ఈ రోజేమో గేదె మాట్లాడుతుందంటావు, రేపు కుక్క మాట్లాడుతుందంటావు, తర్వాత పిల్లి మాట్లాడుతుందంటావు. ఎక్కడైనా జరుగుతుందా ఇలా? చూసావా నువ్వు?
చూశాను స్వామి, ఇప్పుడే చూశాను. ఇప్పటి వరకు ఇది మాతో మాట్లాడింది, కానీ ఇప్పుడు
మీ మస్తిష్కాన్ని చికిత్స చేయించుకోండి ధర్మపత్ని గారు. వైద్యుని దగ్గరికి వెళ్ళి తమరి కోసం ఏమైనా ఔషధం తయారు చేయించుకోండి. గేదె మాట్లాడుతుందంట. హేటో అమ్మే,
మాట్లాడింది, మాట్లాడింది
అయ్యో అలా అన్నది మేము, అలా అన్నది మేము, అన్నది మేము.
స్వామి, ఇప్పుడే మాట్లాడింది.
ఓహోహో, గేదెనట గేదెని.
అయ్యో దేవుడా, వీళ్ళందరూ లోపలికి వస్తున్నారు, కానీ లామా ఇంకా లోపలే ఉన్నారు. ఏం చేయను, ఏం చేయను?
ఈ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరక్కడా? ఎవరో?
ప్రభు, మాకైతే మన గేదె మళ్ళీ పిలిచినట్టుంది.
అయ్యో, తమరు కొంచెం మౌనంగా ఉండండి, గేదె మళ్ళీ పిలుస్తుందంట. ఒక పని చేయండి, తమరు లోపలికి వెళ్ళండి, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. వెళ్ళండి వెళ్ళండి.
అలాగే స్వామి.
శబ్దం అయితే వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది ఈ శబ్దం? ఎక్కడి నుంచి వచ్చిందబ్బా? శబ్దం అయితే వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరై ఉంటారు? ఒకవేళ రామకృష్ణ పండితుడు కాదు కదా?
ఏంటి గురువుగారు, ఆ రామకృష్ణ పండితుడు విజయనగరంలో మీ పునాదులు ఎంత దారుణంగా పెకిలించేశాడంటే తమరికి ప్రతి చోట అతని మాట వినబడుతుంది. ముందు మీరు మజ్జిగను ఆస్వాదిస్తూ తాగండి.
క్షమించండి ఉస్తాద్ గారు, క్షమించండి. కానీ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. మీరందరూ ఆ రామకృష్ణ పండితుడిని చూసి ఎందుకంత భయపడుతుంటారు? అయినా అసలు ఆ రామకృష్ణ ఏమంత గొప్పని?
అయ్యో, ఏం మాట్లాడుతున్నారు షంషీర్ ఖాన్ గారు? అసలే గురువు గారు మండిపోతుంటే ఇంకా ఆజ్యం పోస్తారు ఎందుకు? ఇప్పుడు కనుక ఎక్కువ మాట్లాడితే మండిపోతారు, మండిపోతే సముదాయించడం చాలా కష్టమైపోతుంది.
అరే ఏంటండి ఉస్తాద్ గారు, అవన్నీ వదిలేయండి.
ఏంటి శంషేర్ ఖాన్?
మనం చర్చించుకోవడానికి కూడా అర్హత లేని వ్యక్తి అతను. మీలాంటి గొప్ప మహాజ్ఞాని, మహాపండితులు, ఆచార్యులు వారెక్కడా? ఆ బుద్ధి లేని సాధారణమైన మనిషి ఎక్కడా? అరే వదిలేయండి. మీరు ఈ చల్ల చల్లని మజ్జిగ ఆస్వాదించండి.
అరే వల్ల వల్ల
షంషేర్ ఖాన్, ఎలా ఉంది మా మజ్జిగ?
వల్ల వల్ల.
ఎవరో ఉన్నారు, ఇక్కడికి ఎవరో వచ్చారు. కానీ మాకెందుకిలా అనిపిస్తోంది అది ఇంకెవరో కాదు, ఆ పండితుడే అని. ఈ వాసన కూడా అతని వాసనే.
అయ్యో ఉస్తాద్ గారు, ఆ పండితుల్ని పక్కన పెట్టండి. సభలో మీరే చూశారు కదా నేను అతని నోట మాట రాకుండా ఎలా చేశానో. మళ్ళీ ఒక్కసారి కనిపిస్తే అప్పుడు చెప్తాను. అయినా అతనికి అంత ధైర్యం ఎక్కడుంది ఇక్కడికి వచ్చి తన
ఏమైంది?
అయ్యో పోయింది.
ఏం పోయింది?
పోయిందా?
పోయిందా?
షంషేర్ ఖాన్ గారు, ఏం పోయింది? ఎక్కడికి పోయింది? ఇంతకు ఎవరు పోయింది?
అది నా మాట, నా మాట, నా మాట పోయింది.
మాట పోయిందా? పోతే పోయింది, ఔషధం తీసుకుంటే అదే వచ్చేస్తుంది. అయినా ఇంత కంగారు పడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నా. మేమేమైనా మీ నోటి నుంచి మధుర గీతం వినాలనుకుంటున్నావా ఏంటి?
ఉస్తాద్ గారు, రేపది.
రేపా? ఏంటి రేపేం జరుగుతుంది? రేపు మనం సభకి వెళ్తాం. చిలుక ఏం చెప్పాలో అది చెప్తుంది. మనం చిలుక మూల్యాన్ని సొంతం చేసుకుంటాం. ఇక విషయం సమాప్తం. వెళ్ళండి, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. రేపు మనం చాలా స్వర్ణముద్రలు కూడా లెక్కించాలి కదా, దానికోసం మీ శక్తిని కొంచెం మిగిల్చుకోండి.